నేను డాక్టర్ ఎన్ వనజకుమారిని, ఇక్కడ గవర్నమెంట్ సిహెచ్సి గోకవరంలో వర్క్ చేస్తున్నాను. ఈ కోల్కత్తా విషయంలో, రెసిడెంట్ డాక్టర్ విషయంలో జరిగిన ఆ అన్యాయానికి మేమందరం డాక్టర్స్, వైద్య సిబ్బంది అందరము కూడా రోడ్డెక్కాము. ఈ ర్యాలీ చేస్తున్నాము. ఎందువల్ల అంటే ఒక డాక్టర్ అవ్వాలి అంటే కనీసం ఒక పదిహేను సంవత్సరాలు ఎంతో యజ్ఞం చేయాలి. యజ్ఞం చేస్తే కానీ డా ఒక పీజీ డాక్టర్ అవ్వరు. అలాంటి డాక్టర్కి జరిగిన అన్యాయానికి మొత్తం ఇండియా మొత్తము సిగ్గుపడాల్సిన విషయము. నిజంగా ఒక హాస్పిటల్లో డ్యూటీలో ఉన్న డాక్టర్ మీద ఇలాంటి అఘాయిత్యం చేయటం అనేది నిజంగా మన అందరము కూడా సభ్య సమాజ సమాజం దీనికోసం సిగ్గుపడాలి. ఇలాంటి విషయాలు ఇంకెప్పుడూ జరగకుండా దోషులను కఠినంగా శిక్షించాలా, అది ప్రభుత్వం బాధ్యత బాధ్యత ఒక డ్యూటీలో ఉన్న వైద్య సిబ్బందిని, వైద్య డాక్టర్ని ఇలా చేయటం అనేది నిజంగా ఫ్యూచర్ డాక్టర్స్ అవ్వటానికి ఎంత సిగ్గుపడుతున్నారు. ఇలాంటి ఘటన ఎప్పుడూ జరగకూడదు, అంత కఠినంగా శిక్షించాలా. తర్వాత వచ్చేసి ఒక దీని కేసుని డైవర్ట్ చేయకుండా కూడా ఇది ఫాస్ట్ ట్రాక్లో విత్ ఇన్ వన్ వీక్లో కూడా దోషులకి కఠినంగా శిక్షించాలా. ప్రతి ఒక్కరు కూడా వైద్య సిబ్బంది మీద, డాక్టర్ల మీద చెయ్యి పడాలి అంటే వాళ్ళ వాళ్ళకి అంత భయం రావాలా, అప్పుడు కానీ ఇది జరగకుండా ఉంటుంది. మామూలుగా లైట్గా తీసుకుంటే ఇలాగ ఘటనలు ఇంకా జరుగుతూనే ఉంటాయి. జరగకుండా ఇదే మొత్తం ఇండియా మొత్తం కూడా జరిగి అలాంటి శిక్షలు కానీ ఇస్తే ఇంకెవ్వరూ కూడా వైద్య సిబ్బంది జోలికి కానీ డాక్టర్ జోలికి కానీ రారు. నేను చాలా ఇదిగా ఖండిస్తున్నాను. దీన్ని అందరూ కూడా సమయస్ఫూర్తిగా తీసుకొని కఠినంగా శిక్షించాలని కోరుతున్నాను.